హ్యాపీనా అందరూ? హే హాయ్ గైస్, మన P B R zone second branch first year anniversary కారణంగా అయితే మనమైతే బీసీ హాస్టల్ అయితే వచ్చి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే మనమైతే టీ షర్ట్స్ అయితే పంచడం జరిగింది. వీళ్ళైతే ఫుల్ హ్యాపీ అయిపోయినారు. ఈ ఐడియా ఇచ్చింది ఎవరంటే పలమనేరు మన సిఐ సార్ గారు. మనమైతే పోయి సిఐ సార్ అయితే అడిగింది అయితే జరిగింది. మనం ఎప్పుడు బయట అయితే గివ్ అవే ఇస్తాం, ఫైవ్ హండ్రెడ్ టీ షర్ట్స్ ఇచ్చి ఫైవ్ థౌసండ్ క్రౌడ్ మెంబర్స్ ని పిలుద్దామనేసి మనమైతే ప్లాన్ చేసింది. బట్ సిఐ సార్ అయితే మనకైతే మంచి ఐడియా ఇచ్చినాడు. ఈ ఐడియా అయితే సిఐ సార్ వల్లే వచ్చింది. బిఎస్ బీసీ హాస్టల్ కి రావడం కారణం అయితే మన సిఐ సార్, పలమనేరు సిఐ సార్ వాళ్ళకైతే ఒకసారి అయితే గట్టిగా క్లాప్స్ కొట్టచ్చు. పలమనేరు సిఐ సార్ గారు అయితే ఈ ఐడియా ఇచ్చిందైతే మన పలమనేరు సిఐ సార్ గారే. మన యంగ్స్టర్స్ అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మన పలమనేరు సిఐ సార్ అయితే చాలా అంటే చాలా thank you. ఇట్లా మన యంగ్స్టర్స్ ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్లాన్ లేదు మా దగ్గర, మాకు ఈ ఐడియా ఇచ్చింది మన పలమనేరు సిఐ సార్ గారు. వాళ్ళకైతే చాలా అంటే చాలా thanks. ఇక్కడ ఉండే పిల్లలు అయితే ప్రతి ఒక్కరు హ్యాపీ. ఓకేనా? Thank you P B R zone.
ఏంటంటే రేణిగుంటలో ఈ విధంగా మ్యారేజ్కి ఏదో ఇది.